మరి ఇంతగా చేయి తిరిగిన కళాకారులు గీసిన అబ్స్ట్రాక్ట్ ఫిగర్స్ని నిర్లక్ష్యంతో పట్టించుకోకపోవటం ఏమిటి అన్నది వారి ఆవేదన. ఆ చిహ్నాలకు కూడా ఏదో అర్థం ఉండే ఉండాలన్నది వారి వాదన. ఫ్రాన్స్లో షోవేలో, లాస్కోలో, పెష్మెర్లో, స్పెయిన్లో ఎల్కాస్తియోలో ఈ చిహ్నాలు చాలానే ఉన్నాయి. కొన్ని చిహ్నాలైతే రిపీటెడ్గా అన్ని గుహల్లో కూడా కనిపిస్తూ ఉంటాయి. ఇదిగో చూడండి, ఓపెన్ యాంగిల్స్ ఉన్నాయి, గుండ్రటి ఆకారాలు ఉన్నాయి, స్పైరల్స్ ఉన్నాయి, క్రాసెస్ ఉన్నాయి, చుక్కలు ఉన్నాయి, ఇంకా ఎన్నెన్నో. ముఖ్యంగా ఆ చుక్కలు ఒక ప్యాటర్న్లో ఉన్నాయన్నది, ఒకే రకమైన ప్యాటర్న్ ఆ ప్రాంతాలలో ఉన్న చాలా గుహల్లో ఉన్నాయి అన్నది ఒక సిగ్నిఫికెంట్ అబ్జర్వేషన్. ఇప్పుడు మన ముందున్న ప్రశ్న ఏమిటంటే, ఆ చిహ్నాలన్నీ దేనికి సంకేతం అన్నది.
ఈ సందర్భంలో జర్మనీలోని యూనివర్సిటీ ఆఫ్ మ్యూనిక్ పరిశోధకుడు మైఖేల్ రాపెన్గ్లూక్ మాటలు వినాలి. ఎందుకంటే ఆయన చేసిన అధ్యయనానికి, ఆయన వ్రాసిన పరిశోధనా పత్రాలకు చాలా ప్రాచుర్యం లభించింది. లాస్కో గుహలో హాల్ ఆఫ్ బుల్స్లో ఉన్న జంతువులు ఆ కాలం నాటి మనుషుల ఆహారం కానీ వారిని తినే జంతువులు కానీ కావని, నిజానికి అవన్నీ ఆ కాలం నాటి ఆకాశం గురించి వారి అవగాహనకి, వారి అంతరిక్ష అవగాహనా శక్తికి నిదర్శనాలని రాపెన్గ్లూక్ నమ్మకం. లాస్కో గుహ రాతియుగం నాటి ప్లానెటేరియం అని ఆయన వాదన. తన యూనివర్సిటీలో హిస్టరీ ఆఫ్ ఆస్ట్రానమీలో ఈ విషయం మీదనే థీసిస్ వ్రాసి PhD పొందాడు. లాస్కోలో హాల్ ఆఫ్ బుల్స్లో 4 పెద్ద ఆరోక్లు, అంటే ఇప్పుడు అంతరించిపోయిన ఎద్దుల బొమ్మలు చూస్తాం. వీటిలో ఒకటైతే 17 అడుగుల పొడవు ఉంటుంది. ఇదే లాస్కో గుహలలో ఉన్న అన్నింటికంటే అతిపెద్ద పెయింటింగ్. ఈ ఆరోక్ ఎద్దు వీపు పైన 6 చుక్కలు ఉన్నాయని, అవి ప్రాచీన కాలంలో అన్ని నాగరికతలను ఆకర్షించిన నక్షత్రాల సమూహం ప్లేయాడీస్ అని ఆయన వాదన.
ప్లేయాడీస్ అంటే ముఖ్యంగా చలికాలంలో భూమి ఉత్తర ప్రాంతాలలో మన కంటికి సులభంగా కనిపించే ఒక కాంతివంతమైన నక్షత్రాల సమూహం, and open cluster of stars. అవి మన భూమికి 430 కాంతి సంవత్సరాల దూరంలో ఉన్నాయి. ప్లేయాడీస్ గురించి అన్ని సంస్కృతులలో ప్రస్తావన ఉంది. క్రిస్టియన్ల బైబిల్లో కీమా అన్న పేరుతో వాటి గురించి చెప్పుకున్నారు. అలాగే అల్ తురయ్యా అన్న పేరుతో ఇస్లామిక్ వాంగ్మయంలో కూడా వాటిని మనం చూస్తూ ఉంటాము. ఇంకా ఇస్లాం ప్రవక్త మహమ్మద్ కూడా ఆ నక్షత్రాల సమూహంలో 12 నక్షత్రాలని ఎంచాడని ఒక నానుడి.
మన దేశంలో కృతికా నక్షత్రాలనేది వీటినే. కార్తికేయుడు లేదా మురుగా లేదా స్కందుడని పిలుచుకునే దేవుడిని ఈ 6 నక్షత్రాలు శాకాయని నమ్మకం. కొన్ని సంస్కృతులలో ఇవి 6, ఇంకొన్నింటిలో ఇవి 7 నక్షత్రాలు. గెలీలియోలాగా టెలిస్కోప్ పెట్టి చూస్తే ఇంకా కొన్ని కనిపిస్తాయి. ఈ నక్షత్రాలని జర్మన్లు 7 అక్కా చెల్లెళ్ళు అని పిలుచుకునేవారు. నార్డిక్ అంటే నార్వే, స్వీడన్, డెన్మార్క్ దేశాలలో ఉన్న వైకింగ్లకు మాత్రం అవి ఒక కోడిపెట్ట, దాని కోడిపిల్లలు. ఆఫ్రికా ఎడారుల్లో సంచార జాతులుగా పేరొందిన తువారెగ్లు ఈ నక్షత్రాలను డాటర్స్ ఆఫ్ నైట్ అని పిలుచుకునేవారు. తువారెగ్లు ప్లెయాడిస్ నక్షత్రాలు సూర్యునితో పాటు అస్తమిస్తుంటే ఎండాకాలం వస్తుందని, సూర్యునితో పాటు ఉదయిస్తుంటే చలికాలం మొదలవుతుందని గమనించారు. అరబ్ దేశాలలో ఈ రోజుకి కూడా ప్లెయాడీస్ల అల్తురాయా పేరు ఆధారంగానే సురయా అని, తురయా అని ఆడపిల్లలకు పేరు పెట్టుకుంటారు. యుఏఈ అంటే మధ్యప్రాచ్యంలో తురయా శాటిలైట్ ఫోన్ సిస్టమ్ ఈ నక్షత్రాల పేరు నుండే వచ్చింది. అలాగే ఇరాన్లో పర్షియన్ భాషలో పర్వీన్ అన్న పేరు, నహీద్ అన్నవి ప్లెయాడీస్ పేర్లే. అంతెందుకు, సుబారు అనే జపాన్ కారు కంపెనీ పేరు వినే ఉంటారు. ప్లెయాడీస్ పేరు సుబారు కాబట్టే కంపెనీ లోగోలో 6 నక్షత్రాలు కనబడతాయి.
సాల్స్టిస్ అంటే సంవత్సరంలో అతి దీర్ఘమైన పగలు, అతి దీర్ఘమైన రాత్రి వచ్చే రోజులన్నమాట. ఆ రోజున మాత్రమే అస్తమిస్తున్న సూర్యుని కిరణాలు పడే 100కు పైగా గుహలను అధ్యయనం చేసిన ఫ్రెంచ్ పరిశోధకురాలు షాంతాల్ జెగ్ వోల్కెవియట్స్ రాపెన్ గ్లూక్ లాగానే కొన్ని సంచలనాత్మకమైన పరిశోధనా ఫలితాలను వెల్లడించింది. వీరిద్దరూ ఖగోళ శాస్త్రజ్ఞులు కారు, కానీ వారి సిద్ధాంతాలు మటుకు చాలా ప్రాచుర్యంలోకి వచ్చాయి.
అంతేకాదు, ఆ గుహల సీలింగ్ గాజుతో చేసి ఉంటే ఆకాశంలో ఈ జంతువుల బొమ్మల వెనుక కాన్స్టలేషన్స్ అంటే రాసులు కనబడతాయని షాంతాల్ వాదిస్తుంది. ఎంత అందమైన ఆలోచన! అలాగే రాపెన్గ్లూక్ షాఫ్ట్ ఆఫ్ డెత్ అని మనం పిలుచుకుంటున్న లాస్కో గుహ ప్రాంతంలో ఉన్న పెయింటింగ్లో బొమ్మల్ని చూడమంటాడు. అవి ఎద్దు, ఒక పక్షి, సగం పక్షి సగం మనిషి రూపంతో 3 బొమ్మలున్నాయి. నిజానికి వెగా, ఆల్టైర్, డెనెబ్ అనే 3 నక్షత్రాలకు ఇవి ప్రతీక అని ప్రతిపాదించాడు. అదేమిటి, ఈరోజు ఇరాక్ అనుకునే ప్రాంతంలో ఉద్భవించిన బాబిలోనియా నాగరికతలో కదా రాసులను ప్రథమంగా ప్రతిపాదించింది. వారికి 10,000 సంవత్సరాలకు పూర్వమే వీరికి ఎలా తెలిసింది అన్న అనుమానం కూడా వస్తుంది. అవును, నిజానికి ఇవి ఊహలు మాత్రమే. ఇవి సంస్కృతిపరంగా చేసిన వ్యాఖ్యానాలు మాత్రమే, శాస్త్రీయ సిద్ధాంతం కాదు. పైగా రాసులున్న వాటికే శాస్త్రీయ ఆధారం లేదు. అన్ని వేల నక్షత్రాలు ఉన్నప్పుడు మనం కోరుకున్న నక్షత్రాల్ని మనకు కావలసిన రూపం వచ్చేటట్లు బొమ్మలో కలుపుకోవచ్చు కదా.
మనకు ఇవాళ తెలిసిన విషయాలు, ఈరోజు మనకున్న నమ్మకాలని ఇంకో తరం వారికి అన్వయించుకోవటం అన్నది మటుకు సరికాదు. ఈ ధోరణిని మన దేశంలో కూడా చూస్తాం. మన ప్రాచీనులు గ్రహాంతరయానం చేశారని, క్లోనింగ్ చేశారని, మైక్రో సర్జరీ వాళ్ళకు వచ్చని, స్టెమ్ సెల్ థెరపీ కూడా వారికి తెలుసని వాస్తవాల ఆధారంగా కాకుండా పురాణ కథల ఆధారంగా అసత్య ప్రచారాలు చేస్తున్నారు. ఇంతకుముందు ఎపిసోడ్లో చెప్పుకున్నట్టు కథలను కథలుగానే ఎంజాయ్ చేయాలి, కానీ వాటిల్లో చరిత్రను వెతుక్కుంటామండి. నన్ను అడిగితే అబద్ధాలతో పర్సనల్గా కానీ జాతికి కానీ ఆత్మవిశ్వాసాన్ని పెంచాలనుకోవటం మటుకు అనైతికం. స్టార్ చార్ట్స్ చేయలేదు కానీ, రాసులను కనిపెట్టలేదు కానీ, లాస్కో గుహల్లో మటుకు, ఆ చుట్టుపక్కల గుహల్లో మటుకు సూర్యుని గమనాన్ని తెలుసుకున్నాకే గుహలని సెలెక్ట్ చేసుకున్నారు మన పురాతన కాలపు ఆధునికులు. అలాగే ఇంకొక విషయం, ఇలా చూడండి, ఈ గుర్రం పెయింటింగ్లో కింద ఉన్న 29 చుక్కలు అంటే వారు చంద్రుని కళలు కూడా చాలా బాగా అబ్జర్వ్ చేశారన్నమాట. సూర్యుడినే కాదు చంద్రుడిని కూడా ట్రాక్ చేశారన్నమాట. వీళ్ళు సామాన్యులు కారు సుమా. ప్రతి నెలా కనిపించి కనుమరుగైపోయే చంద్రుడి మూవ్మెంట్స్ని ట్రాక్ చేశారు అంటే వీరికి ఏదో ఉద్దేశం ఉండే ఉంటుంది. ఏమిటా ఉద్దేశం? ఆ విషయాలు ముందు ముందు తెలుసుకుందాము ఇన్ the big question.